అసలు ఆ జయ తన గురించి తనేమనుకుంటుందో. తనని కాసేపు ఎదురు చూడమని చెప్పాను కదా, అయినా ఆగలేదు. పార్వతీదేవి ఆసనాన్ని అలంకరించడం మొదలుపెట్టింది. అన్నింటికీ నాతో ఎందుకు పోటీ పెట్టుకుంటుందో తెలీదు.
చాలా చక్కటి పరిమళం వస్తోంది. ఏదో ఉంది ఈ ప్రదేశంలో. భలే తొండమా, కమ్మటి వాసన గుర్తించావు. ఓహో, అక్కడా? బహుశా బండరాతి వెనుకుందేమో.
ఎవరితడు? మా ఇంద్ర సభాభవనంలోకి వచ్చి సభా గౌరవానికి భంగం కలిగించిన దుర్మార్గుడెవరు? ఎందుకిక్కడి వాతావరణాన్ని కాలుష్యంతో నింపేస్తున్నాడు? ఎవరది?
దేవరాజ ఇంద్ర, బయటకు రా.
ఆ కమ్మటి సువాసన పండ్లదన్నమాట. ఇన్ని రుచికరమైన పండ్లను తను ఒంటరిగా ఒక్కడే తిండమా?
ఆహా, పలపలా కొలుకు తినేస్తాను నేను. ఇప్పుడు ఇది తినాలా అది తినాలా? అన్నీ కొలుకు తినేస్తాను నేను. అన్నీ తినేస్తాను. ఈ పళ్ళన్నీ నావే. ఎవరో చూస్తుంటే నా పండ్ల మీద కన్నేసినట్టున్నారు. ఎవరు వాళ్ళు? ఎవలైతే నాకేంట్లే. తమలా? తమలేం చేస్తున్నారు ఇక్కడ? ఒక్క దెబ్బతో గుండు లాంకెళ్తున్న పాలిచ్చేస్తాను.
దగ్గరికొస్తే కొల్లికేస్తా, కొల్లికేస్తా నిన్ను.
ఏమన్నారు తమరు?
లండి లండి, దగ్గరికి లండి. తమ్మలి ముఖం అంతా పూర్తిగా మారిపోయింది. ఇది బాగుంది.
ఓ, ఇప్పుడు అర్థమైంది తమరు ఏం చెప్తున్నారనేది. మీరు చెప్పేది అదా? సరే, శిరస్సు మారిపోయిందని, ఇది చాలా బాగుందని.
మీరు చాలా తెలివైన వాళ్ళు, త్వరగా అర్థం చేసుకున్నారు. తీసుకోండి, తినండి.
లేదు లేదు, దీన్ని నేను తినను. దీన్ని తమరే తినండి. నాకు మిగిలినవి మాత్రమే ఇస్తే చాలు, నా కడుపులో దాస్తాను.
వద్దు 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 వద్దు, ఒక్కటి ఉంచండి, ఒక్కటి ఒక్కటి. అన్నీ మీలే దాచేస్తారా? అయ్యో ఒక్కటి ఉంచండి.
పళ్ళు కేవలం నువ్వు తినడానికే ఉంటాయా? నేను కూడా కొంచెం తినాలి కదా. రుచికరంగా ఉన్నాయి.
మొత్తం పళ్ళన్నీ తినే చాలు. అయ్యో ఈ బుట్ట నేనేం చేసుకోవాలి?
ఎవరివి నువ్వు? ఈ ఇంద్రుడు పాలించే ఇంద్రలోకంలోకే ప్రవేశించేంతటువంటి ధైర్యం ఎలా వచ్చింది నీకు?
మేకపోతు గాంభీర్యం ప్రదర్శిస్తున్నావు గాని నేనంటే భయపడ్డావు ఇంద్రా. నేను నీతో పోటీ పడటానికొచ్చాను. రెండు ప్రశ్నలు అడుగుతాను, వాటికి సమాధానం చెప్పు. లేకపోతే నీ గర్వానికి కారణమైన ఇంద్రలోకాన్ని సర్వనాశనం చేస్తాను నేను.
వెంటనే నాతో చెప్పు, మీ దేవతలందరూ కైలాసానికి ఎందుకు వెళ్లాల్సొచ్చిందో చెప్పు. ఇంకా అక్కడ అంత ఆనందకరమైన వాతావరణం విస్తరించడానికి కారణం ఏమిటి చెప్పు.
దుష్టాసురుడా, చాలా పెద్ద తప్పు చేశావు నువ్వు. నువ్విక్కడికొచ్చి నాకే ఎదురు నిలిచేంత మునగాడివనుకున్నావు. ఇప్పుడు నన్ను నా ఇంద్రలోకంలోనే ప్రశ్నించేంత పెద్ద తప్పు చేశావు. నేను నీకు అలాగే కండ కావరానికి తగిన శిక్ష వేస్తాను.
మొత్తం ఈ పళ్ళన్నీ తినేశాను, నాకు బుట్ట మాత్రమే మిగిలింది.
ఫలాలు ఎంత రుచికరంగా ఉన్నాయో, నాకు చాలా ఆనందం వచ్చింది. తమరికి అనంత కృతజ్ఞతలు.
ఇదొక్కటే మిగిలింది, ఇది కూడా తినేయండి. అయ్యయ్యయ్యా, ఉన్న ఒకటి తినేశాడు. ఈ ఖాళీ బుట్ట నేను ఏం చేసుకోవాలి చెప్పండి.
ఆ ఎందుకని ఆరగించను? స్వయంగా తమ చేత్తోనే ఇచ్చారు కదా.
పార్వతీమాత పుత్రుడు నా పళ్ళన్నీ ఆలగించేశాడు. ఇప్పుడు నేనేం చేయాలి?
పుత్రా, నువ్వా గంపలోని ఫలాలన్నీ ఒక్కడివే తింటే ఎలా చెప్పు? అనుమతి లేకుండా ఎవరి ఆహారాన్నైనా భుజించడం మంచి పని కాదు.
అవునా అమ్మా, కానీ ఏం చేయను, పండ్లన్నీ ఎంత రుచిగా ఉన్నాయో, ఆకలి కూడా అంతే ఉంది.
ఈ విషయం నేనెలా మరిచాను? తనకి తల్లిని నేను కనుక తన ప్రతి అవసరాన్ని తీర్చవలసిన బాధ్యత నాదే కదా. వేళ మించిపోయినా నేను తనకి ఏమీ పెట్టనేలేదు. నేను తన పట్ల మరింత శ్రద్ధ వహించాల్సి ఉంది. మీరంతా ఉన్నా కూడా ఇలా ఎందుకు జరిగింది? నేను మర్చిపోయుంటే మీలో ఎవరైనా గుర్తు చేసి ఉండొచ్చు కదా. తనింకా పసివాడు, ఆకలి గురించి తెలీదు. ఇంకా ఇక్కడే నిలబడ్డారేం? వెంటనే వెళ్ళి తగిన ఏర్పాట్లు చేయండి.
మాతా, లడ్డూలు సిద్ధమయ్యాయి, ఇప్పుడే తీసుకొస్తాను.
నంది, ఇంకా పుత్రుడికి అన్నప్రాసన జరగలేదు. నీకు తెలియందేముంది? అన్నప్రాసన కావడానికి ముందు కేవలం పాలు, పండ్లు, తేనె మాత్రమే ఆహారంగా స్వీకరించవచ్చును. అందువల్ల మన సుందరవనానికి వెళ్ళి అక్కడి నుండి రుచికరమైన పండ్లను తీసుకురండి. శృంగి, నువ్వు వింధ్యాచలానికి వెళ్ళి అక్కడ లభించే మధురమైన తేనె తీసుకురండి. తమరు వెంటనే స్వర్గానికి వెళ్ళి అక్కడి నుండి కామధేనువు పాలను ఇక్కడికి తీసుకురండి.
అరే, ఇంకా మీరంతా ఇక్కడే ఉన్నారే? మా పుత్రుడికి ఆకలేస్తోంది, ఆలస్యం చేయకండి, వెళ్ళండి, వెళ్ళి వెంటనే రండి.
తమరు ఆజ్ఞ మాత.
సరే మాత.
ఎన్ని పనులున్నాయో, ఉత్సవానికి ఏర్పాట్లు చేయాలి, బాలుణ్ణి సిద్ధం చెయ్యాలి. ఇన్ని పనులు పెట్టుకుని ఇక్కడే ఉండిపోతే ఎలా?
ఎంత అమాయకులో! మీలో ఎవరికీ నా శక్తుల గురించి అవగాహన లేకుండా నాతో యుద్ధం చేయాలనే నిర్ణయం తీసుకున్నారు. మీరు దాని యొక్క దుష్పరిణామాలు తప్పకుండా అనుభవించక తప్పదు మీకు. <laughs> మీ అందరి శక్తులు కలసి వచ్చినా నాకేమాత్రం అపాయం కలిగించలేవు. <laughs>
తను మా అస్త్రాలనే తిప్పికొట్టాడు. తనకిది ఎలా సాధ్యపడింది?
మూర్ఖ దేవతలారా, ఇప్పుడు నా అస్త్ర ప్రయోగాన్ని కాచుకోండి.
నా పుత్రుడికి జీవితం ఆరంభం కాగానే ఎన్నో కష్టాల్ని ఎదిరించాల్సొచ్చింది. ఇక నేను తన జీవితాన్ని సంతోషంతో నింపేస్తాను. తనకెలాంటి కష్టం కలగనివ్వను. ఎలా అంటే ఎడారిలో వాన కురిసినట్లుగా నువ్వు నా జీవితంలో మాతృత్వపు మమకారం, వాత్సల్యాలను కురిపించేలా చేశావు పుత్రా. తన సంతానాన్ని సుఖ సంతోషాలతో పెంచడంలోనే మాతృత్వానికి ధన్యత చేకూరుతుంది.
అమ్మకు ఏమైంది? నన్ను చూసి మనసులోనే ఏదో తలుచుకొని నవ్వుకుంటున్నారు. అయినా మాట్లాడకుండానే ఎక్కడికి వెళ్తున్నారు? వెళ్ళి చూస్తాను.
దేవరాజ ఇంద్ర, చూసుకో, నేను నీ దేవతలందరినీ ఎలా బంధించి వేశానో చూడు. వాళ్ళకి ఏమీ చేయలేని పరిస్థితి కల్పించాను. ఇంకా మనిద్దరం పరస్పరం తలపడటం మాత్రమే మిగిలింది ఇంద్ర.
దుష్ట దుర్మార్గుడా, మనిద్దరి ముఖాముఖి యుద్ధంలో నీకు పరాజయం మాత్రం తప్పదు. ధూర్త అసురా, దీన్ని కాసుకో.
ధైర్యం ఉంటే నీ ఆయుధాలతో ఓడించి చూపించాలి, మాటలతో కాదు. కానీ నీ వజ్రాయుధం కూడా ఏమాత్రం ప్రభావం చూపించలేదు నా పైన ఇంద్రా. సర్వశక్తివంతుణ్ణి నేను, నన్ను ఎదిరించి నిలబడలేవు నా ముందు నువ్వు.
నా వజ్రాయుధం కూడా తన మీద ఏమాత్రం ప్రభావం చూపించలేకపోయింది. ఇప్పుడు తన నుంచి నన్ను నేను రక్షించుకోవటం ఎలా? తనని వదిలిపెట్టకూడదు.
అమ్మా, తమరు ఏం చేస్తున్నారు?
నీకోసం ఈ గదిని సిద్ధం చేస్తున్నాను పుత్రా. ఇప్పుడు నీకు తల్పం సిద్ధమైంది. నీవు ప్రశాంతంగా విశ్రమించడానికి తగిన ఏర్పాట్లు చేస్తున్నాను నేను. అదేమిటి, దీపాలు కొన్నే వెలుగుతున్నాయి? నేను వాటిని వెలిగిస్తాను.
తండ్రి గారు? అమ్మా అమ్మా అమ్మా, ఎంత పెద్ద జటాజూటం ఉంది కదా తండ్రి గారికి. ఆ జటాజూటానికి చాలా పెద్ద చరిత్ర ఉండి ఉంటుంది. తమరికది తెలుసా అమ్మా?
పుత్రా, నన్ను నా పని చేసుకోనివ్వు. నువ్వు బయటికి వెళ్ళి ఆడుకో.
చెప్పొచ్చు కదమ్మా, తమరికి తెలుసా? నాకు అర్థమైంది ఇప్పుడు. తమరికి ఎలా తెలుస్తుంది చెప్పండి? ఇప్పుడు శ్రద్ధగా వినండి. నందీసులు వారు ఉన్నారు కదా, నాకు అంతా చెప్పారు. ఒకసారి ఏకంగా గంగాదేవికే తన జటల్లో స్థానమిచ్చారట. ఎంత గొప్పవారు కదా, చాలా గొప్పవారు మా తండ్రి గారు.
ఇవే మాటలు పుత్రా. ఇప్పుడే సరిచేశాను నేను, అంతలోనే పాడు చేస్తే ఎలా? తన గదిని సర్దడం పూర్తయింది. ఇప్పుడు వంటలు సిద్ధం చేయాలి. అక్కడ చేయాల్సిన పనులు చాలా ఉన్నాయి నాకు. అలాగే తనతో ఆడుకుంటూ కూర్చుంటే ఒక్క పని కూడా పూర్తి చేయలేను. ఎవరినైనా పిలిచి తనని చూసుకోమని చెప్పాలి.
మహాబలశాలి, వీరాధి వీరుడు అయిన అసుర సామ్రాట్టును నేను. నువ్వెంత పోరాడినా నువ్వు నన్ను ఏమీ చేయలేవు ఇంద్ర. కాని ఇంద్ర, నేను నిన్ను ఒక్క క్షణంలో భస్మం చేసేస్తాను. ముల్లోకాల్లోనూ ఏ ఒక్కరూ కూడా నా నుండి నిన్ను రక్షించలేరు ఇంద్ర. ఇప్పుడు నా దెబ్బను కాసుకో. సాక్షాత్తు ఇంద్రుడే నా ముందు నిలబడలేకపోయాడు. పరమానందంగా ఉంది నాకు, పరమానందంగా ఉంది నాకు. ఇప్పుడైనా నా నుండి నిన్ను రక్షించుకోవాలనుకుంటే సమాధానం చెప్పు ఇంద్రా. మీ దేవతలందరూ కైలాసంలో ఏం చేయడానికి వెళ్లారో చెప్పు, లేకపోతే
ఈ దుష్టుడు ఆ విషయాన్ని ఎందుకు తెలుసుకోవాలనుకుంటున్నాడు? తనకెంత మాత్రం చెప్పకూడదు.
నేను అడిగిన ప్రశ్నకు నువ్వే స్వయంగా సమాధానం చెబుతావు ఇంద్రా. చెప్పు. నేను నీ మనసుని నా వశం చేసుకుంటాను.
అదే ఆ బాలుడు అంటే పార్వతీమాత మహాదేవుల పుత్రుడు.